ఫ్రై అయినాక కారం వేసుకొని ఇంట్లో ఎసరు పోస్తా.
వీళ్ళు ఎసరు పోస్తావా ఫ్రై అట్లా? ఎసరు పోస్తావా? ఎసరు పోయిన తిన్నాడా మరి?
ఎందుకంటే తాత తినడు.
Hi guys, welcome back to our channel Vijay vlogs. మనమైతే ఈరోజు అయితే బీరకాయ అండ్ ఆలుగడ్డ కర్రీ అయితే చేయబోతున్నాం. మనకు కనిపిస్తుంది కదా, ఇక్కడైతే అమ్మమ్మ ఉంటున్నాను అన్నమాట, ఇక్కడైతే నేను అంటున్నాను. చూస్తున్నా ఇక మాడిపోతున్నాయి. జర టమాటా వేసుకోవాలి తర్వాతకైతే చూద్దాం
ఇప్పుడు అలాగే ఉంటదా?
ఎట్లా అట్లా ఉంటుంది. టేస్ట్ అయితే మంచిగా చేస్తుందో చూడాలి. ట్రై ఫస్ట్ టైం నేర్చుకుంటాను గాయస్. ఈరోజు ఏముంది, ఉల్లిగడ్డలు అయితే యాడ్ చేసుకున్నాం గాయస్, మేము కలబెడుతున్నాం. నెక్స్ట్ ఇది కూడా కలబెట్టాలి మళ్ళీ, రెండు కూరలు ఒకటి కూడా కాదు. పసుపు చేసుకోవాలంట. పసుపు డబ్బా ఎక్కడుంది? పసుపు డబ్బా లేనట్టుంది కదా.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర. ఓకే.
ఉంది ఉంది, ఇదే నా పసుపు. ఏదో ఒకటి పెట్టి వేసేసా. ఇట్లా పట్టుకొని వస్తలేదు, వాళ్ళని తీస్తారంటే. నెక్స్ట్
ఆలుగడ్డలు ఇక
ఆలుగడ్డలు అడుగుతున్నాం. ఇవేనా
బీరకాయలు కూడా చూపి అట్లా.
బీరకాయలా?
ఇది బీరకాయ కూర.
బీరకాయ ఇది తాతయ్య గారికి అన్నట్టు, ఇది
ఇది తాతయ్య గారికి బీరకాయ.
ఏమో మా ఇద్దరికి అన్నట్టు, అమ్మమ్మకి నాకు, ఏదో తాతయ్య గారికి. ఆలుగడ్డ కూర అంటే నచ్చదు అన్నట్టు.
తాతయ్య గారికి బీరకాయ
అందుకని ఇలా కలిపేసి దాంట్లో యాడ్ చేసుకుంటే అయిపోతుంది. ఎంతవరకు వచ్చినాము?
వస్తూనే ఉంది. ఇది కొంచెం గుమ్మగిల్లాలి. గుమ్మగిల్లాక మనం ఫ్రై అయినాక కారం వేసుకొని ఇంట్లో ఎసరు పోస్తా.
పెద్దగా ఫ్రై అయినాక అయిపోయింది. వీళ్ళు ఎసరు పోస్తావా ఫ్రై అట్లా? ఎసరు పోస్తావా? ఎసరు పోయిన తిన్నాడా మరి?
ఎందుకంటే తాత తినడు. ఇల్లు ఎసరు పోయాలి. అదేమో ఉత్తగానే ఏంపాలి ఆలుగడ్డలు.
ఇంకంతే
ఇదేమో టమాటా బీరకాయ.
బీరకాయ అంతే.
తాత మందం
ఎంతసేపు ఉంచాలి ఇట్లా?
జర ఉమ్మగిల్లిన దాకా ఉంచాలి, కొంచెము మెత్తగా కావాలి.
ఆల్రెడీ కలర్ అయితే కనిపిస్తలేదు.
ఇది ఇంట్లో ఇంట్లో వేయలే, అందులో వేయలే.
ఇల్లు కూడా కలర్
ఇగో ఇది తాతయ్య కూరలు వేస్తున్నా కారం.
తాతయ్య కూరలో కలర్ వచ్చేటట్టు చేస్తున్నాం. తర్వాత సంగతి
తాతయ్య కూర ఇది.
తాతయ్య కలర్ కారం లేదు నువ్వు కూడా మరి.
అబ్బో కారం లేని ఎట్టుకుంటారు.
ఉప్పు
ఉప్పు తక్కువ వేయాలి, ఎందుకంటే షుగర్ ఆయే.
అవునా?
కొంచెం వేసి
ఇందులో కూడా యాడ్ చేస్తే అయిపోతుంది ఇక.
ఎసరు పోస్తే కొంచెం ఎసరు పోయాలి ఇంట్లో. ఇది ఏంపుడు కూర కాబట్టి
అది ఎప్పుడు కూడా కాబట్టి కొద్దిగా
2 టమాటాలు వేస్తున్నా ఇంట్లో.
వేసే మళ్ళీ అది ఒక్కటే ఉంటే బాగోదు అని టేస్ట్ టమాటా అయితే మంచిగా ఉంటుంది కదా.
కొంచెం కొంచెం ఉన్నాక కారం వేసి కొంచెం మసాలా వేస్తే
అదే అదే
ఏంపుడు అవుతుంది. ఇంట్లో కొంచెం నీళ్ళు పోద్దాం.
వాటర్ అయితే యాడ్ చేస్తున్నా.
కొంచెం
ఇట్లా ఎంతసేపు ఉంచాలమ్మా?
ఇదా కొద్దిగా సేపు కొంచెం. ఇది బీరకాయ టమాటా
మరి నీళ్ళు పోసి తప్పపడదా మరి?
ఏం చప్పబడదు, మంచిగానే ఉంటుంది. దగ్గర ఉడుకుతుందిగా.
అట్లా అంటారా? నీళ్ళు గుంజుకుంటుందా?
ఇది మూత వేస్తున్నా.
మరి దీన్ని ఇప్పుడు వాటర్ అయితే యాడ్ చేయడానికి లేదు.
కొంచెం అయినాక దీంట్లో కారం వేసి కొంచెం మసాలా వేస్తే
అంతే. ఇప్పుడు కారం వేయాలి కదా ప్రస్తుతానికి అయితే.
వేయలే ఇంకా ఏంపుడు అవుతుంది ఇది. కొంచెం మూత పెట్టి కొన్ని 2 టమాటాలు వేసిన అందులో
సరే సరే.
కొంచెం మూత పెట్టి
ఆల్మోస్ట్ అయితే కూర అయితే ఉడికిపోయింది కదా.
ఒకటి ఉడికింది ఇప్పుడు.
అంటే ఎప్పటికే తన టైం పడుతుంది.
ఏంపుడు చాలా టైం పడుతుంది, కొంచెం సన్నసగా పెట్టి ఉడకబెట్టాలి కదా, కొంచెం టైం పడుతుంది. కారం వేస్తున్నా ఇందులో, కారం వేస్తున్నా. ఇంకా కొంచెం కారం ఎక్కువ వేస్తేనే కూడా మంచిగా ఉంటుంది. ఉప్పు వేసిన ఇటు వరకే కొంచెం మసాలా వేసుకోవాలి, ఏంపుడుది కాబట్టి. ఇంకా కొంచెం కూడా వేస్తున్నా కారం. ఇంకా కొంచెం మసాలా వేస్తున్నా.
ఇంకా దింపేసుటేనా?
ఇది కొంచెం కొంచెం మూత పెట్టి
కొద్దిగా ఒక 2 నిమిషాల
ఒక్క నిమిషం మూత పెట్టి, ఎందుకంటే కారం చెక్కలకు పడుతుంది కాబట్టి
మగ్గాల కొద్దిగా
మగ్గాలి. కొంచెం కొంచెం మగ్గంగానే తీసేసేది. ఇంకా దాన్ని బంద్ చేసిన.
సరే.